అనంతపురం పాతూరులోని 2వ నంబర్ స్కూల్ పోలింగ్ బూత్ లో వైసీపీ నేతలు అత్యుత్సాహం చూపిస్తున్నారు. పోలింగ్ బూత్ లోకి వెళ్లి ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు. వైసీపీ నాయకులు ఓటర్లను ప్రలోభ పెడుతున్న అధికారులు పోలింగ్ బూత్ వద్ద ఉన్న చర్యలు తీసుకోవడం లేదని దగ్గుపాటి మండిపడ్డారు. పోలింగ్ బూత్ లో ఉన్న వైసీపీ నాయకుడిని బయటకు పంపించకుండా పోలీసులు, అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరో చూపిద్దురా, ఎవరో సర్టిఫికేట్ అంటే బయటికి రాపాట. ఎలక్షన్ జరిగేది.
లోపల నువ్వే ఓటు.
ఏజెంట్ ఫారం ఉందా?
దౌర్జన్యం మాత్రమే.
లేదు లేదు లేదు. ఏం అంతా సెట్ చేసుకున్నారా?
ఇట్లాగైతే పై
దెంగుతాం చెప్తానా, ముఖం పగిలిపోతుంది అట్లే. ఏమే
అవసరమానికి ఏమన్నా
దెంగుతా అట్లే. యో వీళ్ళని ఎవరు పంపించిన లోట్లు వాడేస్తాడు దొంగలని కొడుకు. ఏ ఆకులు పీకే పెన్నుందా? ఏజెంట్ ఫారం చూపి, ఫారం తీ.
యాడికి ఏం చెప్తున్నారు? పై
బాగా బయట
అక్కడ
ఎంతమందిని పంపించినాం మేము? ఏ వీడియో ఎవరు తీస్తున్నారు? ఎవరికి మాట్లాడతావు?
నిన్న మొన్నటికే అయిపోయింది.
ఎవరికి మాట్లాడతావు? ఏమి ఏమి ఏం నీకు? ఏమి ఏ గుడ్డ తెంగించుకొని పో.